నీకు నీమని విన్న వింతుము నీవు సర్వమయుండమై లోకమెల్లను నిండియుండగా లోకలోచనా నీ పదాలోకనంబు శుభంబు మాకును లోకపాలకుల్ నాకవాసులు నీవ వహ్ని తనర్చూ నీవు అన్ని లోకాల ఎందు వ్యాపించి ఉన్న మహనీయుడు అన్ని లోకాలను వీక్షిస్తూ ఉంటావు అట్టి నీకు ఏమని విన్నవించగలము నీకు సర్వము తెలుసు నీ పాదర్శనం మాకు శుభారును కలిగిస్తుంది అగ్నిలోని విష్పులింగాల వలె లోకపాలకులు నేను దేవతలు నీ అంశమే కదా ఈ విధంగా బ్రహ్మాది ప్రముఖులు స్తుతించారని చెప్పి పరీక్షన్ మహారాజుతో సుఖమహర్షి ఇలా అంటున్నాడు

ఈ విధంగా బ్రహ్మాదులు ప్రార్థింపగా భగవంతుడు సంతోషించాడు దేవతల శరీరాలు నిలువెల్లా పులకించాయి అప్పుడే తమ కష్టాల నుండి గట్టెక్కినట్లు వీరు తలచారు భయంకరమైన ప్రారంధమనే సముద్రాన్ని మధించటానికి సాహపడ్డారు అప్పుడు స్వామి గంభీరమైన కంఠస్వరంతో ఈ విధంగా అంటున్నాడు ఓ నలువా ఓ ఓ నిటల తటాక్ష ఓ సురోత్తములారా దానవులతోడు పోరామి కలిగి మనుటేపు ఓ బ్రహ్మదేవుడా ఓ దేవేంద్రుడా ఓ రుద్రుడా ఓ దేవతలారా ప్రస్తుతం మీరు మంచిగా రాక్షసులతో స్నేహం చేసి జీవించడమే మంచిది ఎందుకంటే ఇలుక కోసము పాము ఒదిగి ఉన్నట్లుగా తనకు బలం వచ్చేదాకా శత్రువుల బారి నుండి శరీరాన్ని రక్షించుకొని ఉండటం శ్రేయస్కరం అమృతోత్పాదన యత్నము విమలమతిన్ చేయుట పో వేల్పులు వినుడీ అమృతబృతభిజంతువులు అమృతగతి మృతుకుచుండున్ ఆయుర్వృద్ధిన్ ఓ దేవతలారా వినండి అమృతోత్పాదన యత్నాన్ని స్వచ్ఛమైన మనసుతో మీరు చేయటం మంచిది అమృతాన్ని తాగిన వారు ఎవరైనా సరే వారికి ఆయువు పెరిగి మృత్యువులేని స్థితి కలుగుతుంది